నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని విజయవాడకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాకుళం అనే గ్రామంలో వెలిసిన ఆంధ్ర మహావిష్ణువు దేవాలయాన్ని. సాధారణంగా మన రాష్ట్రంలో విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామి రూపంలోనూ వేణుగోపాల స్వామి రూపంలోనూ పూజిస్తాం. అయితే ఇక్కడ స్వయంగా శ్రీ మహావిష్ణువు రూపంలోనే ఇక్కడ మనం విష్ణుమూర్తిని పూజించడం జరుగుతుంది. ప్రస్తుతం నేను రేపల్లె నుంచి అవనిగడ్డ బ్రిడ్జి దాటి ఆంధ్ర మహావిష్ణువు దేవాలయానికి చేరుతున్నాను. దీనికోసం పులిచెర్ల బ్రిడ్జి దాటంగానే పులిచెర్ల నుంచి ఎడంవైపు వెళ్తే ఏటిగడ్డ రోడ్ అంటారు. ఇక్కడ నుంచి విజయవాడ అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి కేవలం పంతొమ్మిది కిలోమీటర్లు మనం ప్రయాణిస్తే గనక శ్రీకాకుళం అనే ఒక చిన్న కుగ్రామాన్ని మనం చేరుకుంటున్నాం. ఈ ప్రాంతం అంతా అచ్చు మన కోనసీమలోని బొబ్బర్లంక ఏరియా లాగానే ఉంటుంది. మనం మాటల్లోనే పంతొమ్మిది కిలోమీటర్ల ప్రయాణించి శ్రీకాకుళం గ్రామానికి అయితే చేరుకున్నాము. ఇదే గ్రామం. గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో వెలిసిందే శ్రీ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయము, శ్రీకాకుళం, కృష్ణా జిల్లా. ఈ దేవాలయ గోపురాన్ని పదో శతాబ్దంలో చోళరాజుల చేత నిర్మించబడింది. ఆంధ్ర మహావిష్ణు, ఆంధ్ర వల్లభరాయ, శ్రీకాకుళేశ్వర, మధుసూదన వంటి నామధేయాలతో ఈ దేవాలయం పిలువబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి పల్లెటూరుగా ఉన్న ఈ ప్రాంతము ఒకప్పుడు ఆంధ్రుల రాజధానిగా చెప్పబడింది. శ్రీ మహావిష్ణువే ఆంధ్రవల్లభుడుగా సుచేంద్ర అనే రాజుకి జన్మించి ఉత్తరాన కాళేశ్వరం, తూర్పున ద్రాక్షారామం, పశ్చిమాన శ్రీశైలం వంటి ప్రాంతాలని ఎల్లలుగా చేసుకుని ఈ త్రిలింగ దేశాన్ని పరిపాలించిన ఆంధ్రరాజుగా వర్ణింపబడ్డారు. ఆంధ్ర కౌముది అనే పద్యంలో ఆంధ్ర మహావిష్ణువు శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం మధ్య ఒక పెద్ద గోడని నిర్మింపజేసి ఈ శ్రీకాకుళం అనే గ్రామాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారని వివరించబడింది. ఈ మూడు లింగాల మధ్య ఉన్న ప్రాంతాన్ని త్రిలింగ దేశంగా వర్ణించబడింది. ఈ దేవాలయం మూడు మార్లు విధ్వంసానికి కూడా గురైంది. అనంతరం జరిగిన తవ్వకాల్లో దేవాలయంలోని పురాతన రాతి కట్టడాలు, దేవీ దేవతల విగ్రహాలు అనేవి బయటపడడం జరిగింది. ఈ దేవాలయాన్ని శాతవాహనులు, పల్లవులు, ఇక్ష్వాకులు, చోళులు, కళింగులు, విజయనగర రాజులు, చివరిగా చల్లపల్లి జమీందారు వారు ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరచడం జరిగింది. ప్రస్తుతం ఉన్న నిర్మాణాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో చల్లపల్లి జమీందారు వాళ్ళు నిర్మించడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఈ దేవాలయము నూట ఎనిమిది మహావిష్ణువు దివ్య దేశాలలో యాభై ఏడవ దేవాలయంగా చెప్పబడింది. ఈ దేవాలయం ముఖ్యంగా మూడు భాగాలు అనగా గర్భగృహ, ఆర్తమండప, మహామండపాలుగా విభజించబడి గర్భగృహంలో శ్రీ మహావిష్ణువు, ఆర్త మండపంలో రాజ్యలక్ష్మి అమ్మవారు, మహామండపంలో శ్రీ చెన్నకేశవ స్వామి వారు కొలువై ఉన్నారు. దేవాలయం యొక్క సమయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. మేము వచ్చిన సమయం సాయంత్రం నాలుగు గంటలు కాబట్టి దేవాలయ ప్రధాన ద్వారాలు ఇంకా తెరుచుకొనబడలేదు. పదిహేనవ శతాబ్దం అనంతరం ఈ దేవాలయం అనేది పూర్తిగా నిరాదరణకు గురైంది. అప్పుడు పద్దెనిమిదవ శతాబ్దంలో కాసుల పురుషోత్తం అనే గొప్ప కవి ఈ దేవాలయ స్థితిని స్తుతిస్తూ పద్యాలు రాయగా దాన్ని చూసి చలించిన చల్లపల్లి జమీందారైన యార్లగడ్డ కోదండరామయ్య దేవాలయాన్ని పునరుద్ధరించారు. ప్రస్తుతం మనం చూస్తుంది మూల విరాట్ని. శ్రీ మహావిష్ణువు సుమారు ఐదు అడుగుల ఎత్తులో ఉండి విగ్రహం మీద దశావతారాల్ని కలిగి ఉన్నారు. ఈ దేవాలయానికి ఉన్న మరో ప్రత్యేకత శ్రీకృష్ణదేవరాయ మండపం. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో కళింగుల మీద యుద్ధంలో భాగంగా ఈ ప్రాంతానికి చేరుకుని దగ్గరలోని కొండపల్లి కోటని జయించి ఈ ప్రాంతం యొక్క విశిష్టతని తెలుసుకుని రాత్రిపూట ఇక్కడ బస చేసి ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. అప్పుడు స్వామివారు శ్రీకృష్ణదేవరాయల కలలో కనిపించి శ్రీరంగంలోని ఆండాలతో జరిగిన వివాహ గాథను రచించాలని, ఆ గాథని తెలుగులో రచించమని స్వప్నంలో కనిపించను. అంత శ్రీకృష్ణదేవరాయలు ఇదే ప్రాంతంలో ఆముక్తమాల్యద అనే గొప్ప గ్రంథానికి శ్రీకారం చుట్టారు. ఆ అముక్తమాల్యదలో మొదటి పద్యాన్ని ఇప్పుడు మనం విందాం.
తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశముబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగుల సా. ఆ.
ఇదండి మన రాష్ట్రంలో చాలా కొద్ది మందికే తెలిసిన ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం యొక్క చరిత్ర. ఈ ప్రదేశం విజయవాడ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలోను, గుంటూరు నుంచి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలోను, హైదరాబాద్ నుంచి మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ మీ ఈ దేవాలయాన్ని దర్శించదలిస్తే దగ్గరలోని మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము, ఘంటసాల బౌద్ధ ఆరామాలను కూడా సందర్శించవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ.